హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఎలా ఉన్నారండి? మీ స్టడీ అయితే ఎక్కడి వరకు వచ్చింది? ఎందుకంటే మనకు group1 ఎగ్జామ్కి అయితే ఇంకా ఇది మార్చ్ కాబట్టి ఏప్రిల్ మేనే ఉందండి. ఎందుకంటే ఇది మార్చ్ ఎండింగ్ కాబట్టి మనం ఎండింగ్ డేస్ కౌంట్ చేయొద్దు. జూన్ 9th exam కాబట్టి జూన్ ఫస్ట్ వీక్ కౌంట్ చేయొద్దు. అంటే మనకు ఫుల్గా ఒక 2 మంత్సే ఉంది. ఆ 2 మంత్స్ అనేది మనం చాలా చాలా వెరీ కేర్ఫుల్గా యూజ్ చేసుకోవాలండి. మెయిన్ ఇక్కడ ప్రాబ్లం ఎక్కడ వస్తుంది అని అంటే మనం పిల్లల్ని చూసుకుంటూ మనం చదువుకుంటాం కాబట్టి చాలా చాలా స్ట్రగుల్ వస్తుంది. అందుకే పర్టికులర్గా ఈ వీడియో నేను వాళ్ళ కోసమే చేస్తున్నానండి. ఎందుకంటే మనము పిల్లల్ని మేనేజ్ చేయాలి, మన పర్సనల్ లైఫ్ని, మన స్టడీని అన్నీ మేనేజ్ చేయాలి అని అంటే అసలు చాలా కష్టము. నాకు ఒక్కరే బాబు, కానీ ఒక్కొక్కరికి ఇద్దరు ముగ్గురు పిల్లలతోటి వాళ్ళు కాంపిటేటివ్కి ప్రిపేర్ అవుతుంటే నిజంగా వాళ్ళని చూసి చాలా గ్రేట్గా అనిపిస్తుంది. వాళ్ళు అలా కష్టపడుతున్నప్పుడు నేను ఒక్క బాబుతోటే కదా కష్టపడుతున్నానని నాకు నేను ఎంకరేజ్మెంట్ చేసుకుంటూ అలా చదువుకుంటున్నానండి. మనకి ఇక్కడ 2 మంత్సే ఉంటుంది కాబట్టి ఈ 2 మంత్స్లోనే ప్రిలిమ్స్కే మనం ప్రిపేర్ అవ్వాలండి. ఇంకేది మనము మెయిన్స్ అనే ఆలోచన కూడా చేయొద్దు. ఎందుకంటే మనం ఎక్కువ టైం ఉంటే మెయిన్స్ నుంచి ప్రిలిమ్స్ అలా ప్రిపేర్ అవ్వచ్చు. మనకు టైం తక్కువ ఉంది కాబట్టి డైరెక్ట్ మనం ప్రిలిమ్స్కే ప్రిపేర్ అవ్వాలి. మళ్ళీ ఇక్కడ మీరు ఒకటే సబ్జెక్ట్ని పట్టుకొని మాత్రం ఉండొద్దండి. ఎందుకంటే ఒక్క రోజులో ఒక 2 సబ్జెక్టు 3 సబ్జెక్టు అలా పెట్టుకుంటేనే మనం పెట్టుకున్న టార్గెట్కి ఇన్ని డేస్కి అనేది మనకు ఎండింగ్ కన్నా వస్తుంది. అంటే ఒక రోజులో మనం తెలంగాణ హిస్టరీ అనేది ఒక బిట్స్ వైజ్గా చదువుతున్నాం అనుకోండి, ఇండియన్ హిస్టరీ కూడా ఇంకో టైము అంటే ఇంకో ఆఫ్టర్నూన్ అన్నా ఈవినింగ్ అన్నా అలా పెట్టుకోవాలి. ఇంకో టైంకి ఏమో మనం కరెంట్ అఫైర్స్ మాత్రం అలా పెట్టుకోవాలండి. చాలామంది కరెంట్ అఫైర్స్ని చాలా నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు, కానీ అసలు నెగ్లెక్ట్ చేయొద్దండి. మనము పేపర్ అయితే కంపల్సరీ చదవాలి, లేదు అని అంటే కరెంట్ అఫైర్స్ బిట్స్ అన్నా మనం ఫాలో అవ్వాలి. ఇక్కడ నిజంగా చెప్పాలంటే ఈరోజు మార్నింగ్ నుంచి అసలు ఎక్కడ టైం దొరుకుతుందా, నేను ఎప్పుడు కూర్చోవాలా చదువుకోనీకేనని మార్నింగ్ నుంచి వెయిట్ చేసుకుంటూ ఉన్నాను. కానీ ఈరోజు నాకు అసలు దినంలో అస్సలకి చదవడం కాలేదు. అలా మనకు ఒక్కో రోజు తెలియకుండానే స్కిప్ అవుతూ ఉంటుందండి. అసలుకి మనము స్ట్రెస్గా ఫీల్ అవ్వకుండా మనకైతే పిల్లలు పడుకున్నాక నైట్ టైం అయితే మన చేతిలో ఉంటుంది కదా. దినంలో మనము ఒక్కనొక్క టైంలో మిస్ అయినా కానీ నైట్ మన చేతిలో ఉంటుంది కాబట్టి ఆ టైంలో మనము కవర్ చేసుకోనీకే ఉంటుంది. అందుకే రేయాన్స్ని అయితే పడుకోబెట్టుకొని నేను అలా బుక్ తీసి అయితే చదువుకుంటున్నాను. యాక్చువల్గా నేను హిస్టరీని, ఇది తెలంగాణ హిస్టరీ ఈవినింగ్ చదువుకుంటాను అన్నట్టు, మార్నింగ్ అయితే paper current affairs paper through అలా చదువుకుంటాను. ఇంపార్టెన్స్ ఏమన్నా ఉంటే నేను పేపరు నోట్ చేసుకుంటానండి. ఇక్కడ హిస్టరీకి వచ్చేసరికి మీడివల్ హిస్టరీ అయితే నేను చదువుతున్నాను. చాలా తొందరగా అయిపోతుంది నాకు ఎందుకో ఈ హిస్టరీ అని అంటే అంత ఇంట్రెస్ట్గా చదువుతాను కాబట్టి అలా తొందరగా కంప్లీట్ చేసుకుంటాను. ఇది అయిపోయిన తర్వాత నెక్స్ట్ మనకు పాలిటీ ఉంటుంది కాబట్టి పాలిటీని చాలా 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 క్వశ్చన్స్ వస్తాయండి. చాలా లాజికల్గా క్వశ్చన్స్ వస్తాయి. పాలిటీని అసలు నెగ్లెక్ట్ చేయొద్దు. మనం చదువుకునేది 1 అవర్ అయినా కానీ చాలా ఫోకస్గా చదువుకుంటే అసలు మనకు తెలియకుండానే మనకు సాటిస్ఫాక్షన్ ఉంటుంది కదండి. నిజంగా దినమంతా మనకు పిల్లలతోటే గడిచిపోతుంటే ఒక 2 అవర్స్, ఒక ఆఫ్టర్నూన్ 2 అవర్స్ ఏమో మనకు టైం ఉంటుంది, ఈవినింగ్ ఒక 1 అవర్ ఏమో టైం ఉంటుంది. మళ్ళీ నైట్ ఏమో ఇక పిల్లలు పడుకున్నాక టైం ఉంటుంది కదా. నిజంగా అసలు ఒక విషయం చెప్పాలంటే మా రేయాన్స్ తోటి నాకు చదువుకోవడమే కాదు, అసలు ఒక్కోసారి ఇట్లా మనసు ఇట్లా బాధపడుతూ ఉంటుంది, అబ్బా టైం అయిపోతుంది బుక్ పడతాను అని అంటే ఇతన్ని పట్టుకునేటోళ్ళు ఎవరు అన్నట్టుగా మనకు తెలియకుండానే మనము కొంచెం ఫీల్ అవుతూ ఉంటాము. ఎందుకంటే సింగిల్ పేరెంట్స్ అన్నప్పుడు మనము పిల్లల్ని చూసుకుంటూ మనం చదువుకోవాలంటే చాలా స్ట్రగుల్ అండి. కానీ ఆ టైంలో మనము ఒక్కోసారి మనకు తెలియకుండానే పిల్లల్ని కోపం చేస్తాము. ఆ ఫీలింగ్ తోటే కోపం కూడా వస్తుంది. మళ్ళీ మనది మనకి నచ్చ చెప్పుకొని మళ్ళీ పిల్లలతోటి మంచిగా ఉండడం అలాంటిది కూడా చేస్తాము. అలాంటప్పుడే ఇక అబ్బా ఇప్పుడు ఇక చదువు గురించి ఆలోచించద్దు అన్నట్టు ఇక కొంచెం పక్కకు పెట్టి ఆ టైంలో పిల్లల్ని చూసుకోవడం అనేది ఫుల్ఫిల్ అయ్యాకనే మనము దినంలా ఎంత బాధపడ్డామో అనేది ఈవినింగ్ అలా మనం కవర్ చేయాల్సి వస్తుంది. లేదు అంటే నైట్ పిల్లలు పడుకున్నాకన్నా చదువుకోవాల్సి వస్తుంది. మళ్ళీ ఇప్పుడు కనుక group1 జాబ్స్ మనం కొంచెం నెగ్లెక్ట్ చేసినాము అనుకోండి, అసలు మళ్ళీ నెక్స్ట్ నోటిఫికేషన్ అప్పుడు మనము మన ఏజ్ అనేది ఉంటుందో ఉండదో కూడా తెలీదు. ఎందుకనంటే ఇప్పటికే 10 ఇయర్స్ తర్వాత మనకు ఈ పెద్ద నోటిఫికేషన్ వచ్చింది. అందులో 2 టైమ్స్ మన టైం బాగాలేక అలా గడిచిపోయింది. అందుకే అస్సలకే నెగ్లెక్ట్ చేయొద్దండి. ఒక్కో రోజు మనము గడిచిపోతుంటే అసలు చాలా లాస్ అయిపోతూ ఉంటాము. అందుకే మీ అందరికైతే నేను ఒకటే చెప్తున్నాను, నిజంగా మనము ఎప్పుడో కూర్చొని చదువుకోవాల్సిన టైము, కానీ ఇప్పుడు పిల్లల్ని పట్టుకొని చదువుకుంటున్నామంటే అసలు నిజంగా మన బ్యాడ్ టైమే కదండి. కనీసం ఈ టైంలో ఉన్నా కానీ మనం దాన్ని ఫుల్ఫిల్ చేసుకోవాలి అనేది మాత్రం టార్గెట్ పెట్టుకొని మనం చదువుకోవాలి. ఎందుకంటే group1 post ఒకటే కాదు, మనకు ఇంకా 2-3 నోటిఫికేషన్స్ ఉన్నాయి కాబట్టి మనకు దాంట్లో అయినా మనం కవర్ చేయాలి. కానీ ఆల్మోస్ట్ మనము టార్గెట్ అనేది group1ని పెట్టుకుంటేనే మనకు దానికి మళ్ళీ రివిజన్కి అయితే ఈజీగా ఉంటుంది ప్రాసెస్ అనేది. అలా నా స్టడీ అయితే ఈరోజు అసంతృప్తిగానే గడిచిందండి. ఎందుకంటే డేలో చదువుకోలేదు, నైట్ కొంత టైం వరకే చదువుకున్నాను.
టైం కూడా 11:45 అవుతుంది. ఇక రేయాన్ష్ మధ్యలో మధ్యలో కూడా కదులుతున్నాడు. ఓకే అండి, మీరు కూడా పిల్లలతోటి ఎలా చదువుతారో అనేది నాకు కూడా టిప్స్ చెప్పండి, నేను కూడా దాన్ని ఫాలో అవుతాను. ఈ వీడియో కనుక మీకు యూజ్ అవుతుంది అని అంటే లైక్ చేయండి. నా వీడియోస్ కోసం అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.